శివాయ గురవే నమః. Dharma Sandehalu శీర్షికలో పిల్లల్ని ఎలా పెంచాలి అంటే, ఎందుకంటే ఈ మాట చాలామందికి కొడుతుంటారండి కొంతమంది. సరే, కొంతమంది ఇది అతివృష్టి అనావృష్టి. కొంతమంది ఏమో అసలు చిన్నప్పటి నుంచి కొట్టాల్సినప్పుడు కూడా కొట్టరు. వాడు గారాబం చేసి గారాబం చేసి వాడు ఇంట్లో వెళ్ళి ఎదుటి వాళ్ళు వస్తువులు ఎక్కడికి తీస్తే అవి కూడా నేలకేసి కొట్టి పగలు కొడుతుంటారు అని కూడా అంటారు. వాడు తల్లిదండ్రులు కూడా ఎదురుకుండానే చూస్తుంటారు, అబ్బా మా అబ్బాయిని ఏమనద్దండి, వాడు గారాబం, కావాలంటే ఆ పగిలిపోయిన వస్తువు నేను కొనిస్తాను. ఇది ఈ పద్ధతి ఇది అది. కొంతమంది ఏం చేస్తారంటే అతిగా కొడుతుంటారు. అంటే ఏంటి, ఏమి లేకుండా ప్రతిదానికి వాడు ఏం పాపం ఏం చేయడు, ఏదో పొరపాటున జారి పడిపోయింది అనుకోండి, దాన్ని కూడా కొట్టేస్తాడు. ఈ కొట్టడం ఎంతవరకు అండి, 15 ఏళ్ళు 20 ఏళ్ళు 16 ఏళ్ళు వచ్చినా కొడుతుంటాడు వాడు. వాడు తిరగబడే వరకు కొడతాడు. చివరికి వాడికి నువ్వు చదువు చెప్పిస్తే చెప్పు, కొట్టావంటే ఊరుకోని. ఆడపిల్లైనా మగపిల్లైనా ఏదో దెబ్బలు ఎంతకాలం తింటారండి వాళ్ళు. నువ్వు ఇంకా నన్ను ఏదైనా చేయి చేసుకున్నావంటే, ఇప్పుడు భర్త అయినా అంతే, తండ్రి అయినా అంతే, తల్లి అయినా అంతేనండి. కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్ విద్యార్థి ఉపాధ్యాయుడైనా అంతే. ఆ లిమిట్స్లో ఆ కళ్ళతో మందలించాలి, ఆ మాటతో మందలించాలి. చేయి చేసుకునే దాకా మనం రాకూడదు. వస్తే ఏం జరుగుతుంది అంటే పరాభవం జరుగుతుంది. అది కూడా చెబుతున్నా నేను మీకు, నా అనుభవంలో ఉన్నవాడిని కాబట్టి చెబుతున్నా ఇవన్నీ. అది ఎంతవరకు ఎంత ఉండాలో అతివృష్టి అనావృష్టి రెండు ఉండకూడదు, ముఖ్యంగా పిల్లల పెంపకం విషయంలో. దీని గురించి మనం పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటేనండి, రాజవత్ పంచవర్షాణి దశ వర్షాణి దాసవత్ ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. ఇదండి మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన సమాధానం. దీనికి పిల్లల్ని ఎలా పెంచాలో సమాధానం చెప్పారండి. ఏమిటా సమాధానం అన్నట్లయితే అండి, రాజవత్ 5 ఏళ్ళు వచ్చే వరకు ఓ మహారాజును పెంచినట్టు పెంచాల్సి, భుజం మీద ఎక్కించుకోవాలి. 4 ఏళ్ళు 5 ఏళ్ళ పిల్లవాడిని వాడిని అసలు చేయి చేసుకోకూడదు అండి. 5 ఏళ్ళు వచ్చే వరకు రాజులాగా పెంచాలటండి. ఎవరిని? 4-5 ఏళ్ళు వచ్చే వరకు పిల్లవాడిని చాలా గౌరవంగా పెంచాలి. వాడి పాపం చాలా గారాబంగా పెంచాలి. 4-5 ఏళ్ళు వచ్చేటడికి బళ్ళు వేస్తారు. అక్కడ కనుక తిరగబడి వాళ్ళ పిల్లల్ని కొడితే వాళ్ళు ఊరుకోరు, దండయాత్రకు వస్తారు. అందుకని 5వ ఏడు వచ్చిన వరకు, తర్వాత 5వ ఏడు దగ్గర నుంచి ఏం చేయాలట, దశ వర్షాన్ని దాసవత్. దాసుడు అంటే ఎవరు? నౌకరు ఒక వీడు ఉంటాడు. 10 ఏళ్ళు వచ్చే వరకు అండి మనం కొట్టచ్చు అవసరం వస్తే. పిల్ల పనిచేసేవాడిని ఏంట్రా వేషాలు వేస్తున్నావు అని అవసరం వస్తే కొడతారు. అలాగే వీళ్ళను కూడా 5వ ఏడు దగ్గర నుంచి 10 ఏళ్ళ వరకు వీళ్ళని దండించవచ్చుటండి. దండన అంటే కొట్టడం అని కాదు అక్కడ. ఇప్పుడు నౌకరు ఉన్నాడు, ఏం చేస్తాం, దండిస్తాం. దండిస్తూ ఉంటే మాస్టర్ కూడా చూడండి, ఒరే గోడ కుర్చీ చేసి నిలబడు, లేకపోతే కాసేపు 10 సార్లు ఆ స్కూల్ చుట్టూ పరిగెత్తు, అన్నీ దండనే ఇవన్నీ. ఆ దండన ఎవరికి విధించాలంట? 10 ఏళ్ళ వరకు చేయాలి. దశ వర్షాన్ని దాసవత్తు అంటే మన నౌకర్ని ఎలా చూస్తాం, అక్కడికి గారాబం పనికి రాదని చెప్పాడు. 6వ తరగతిలో బళ్ళోకి పంపించిన తర్వాత అక్కడ ఇంకా ప్రేమ ఉంటుంది, అది మనసులోనే పెట్టుకో, పైకి చూపెట్టొద్దు. ఒక అదేంటి పనివాడిని ఎట్లా చేస్తావో అట్లా చేయమన్నాడు. ప్రాప్తేసు షోడశే వర్షే తర్వాత చెప్తున్నాడు అండి. 16వ ఏడు వచ్చిన తర్వాత, ఆ తర్వాత కూడా కొంచెం ఈ 10 ఏళ్ళు దాటిన తర్వాత మంచిగా మాటలు చెప్పి వాడిని మార్చడానికి ప్రయత్నం చేయాలి. కూర్చోబెట్టిన ఆయన ఇట్లా కదరా, వాళ్ళతో తగాద పడకూడదు, నువ్వు కూడా మంచిగా ఉండాలని చెప్పి ఇంక చివరికి అండి చెప్తున్నాడు. 16వ సంవత్సరం వచ్చేసిన తర్వాత, అదే టీనేజ్ ఏదో అంటాం మనకు, ఎక్కడి నుంచి 11th 12th 13 అక్కడి నుంచి టీన్ వస్తుంది. 13 ఏళ్ళ నుంచి 13 14 15 అది టీనేజ్. ఎక్కడి వరకు? 18 వరకు. 19 20 మళ్ళీ ఆగిపోయింది. ఇంతవరకు 18 ఏళ్ళు 19 ఏళ్ళ వరకు టీనేజ్. ఈ టీనేజ్ వరకు పర్వాలా, వాడితో మంచిగా ఉండొచ్చు, దెబ్బేసినా వాడు పాపం పర్వాలా. 16 14 వరకు ఏమని అంటండి. 16వ ఏడు వచ్చిన తర్వాత ఎలా చూడాలంటే ప్రాప్తేషు షోడశే వర్షే, 16వ ఏడు వచ్చిన తర్వాత పుత్రం మిత్రవదాచరేత్, పిల్లవాడినిటండి ఒక స్నేహితుడిలాగా చూడాలటండి. దండం చేయకూడదు, చేయి చేసుకోకూడదు అని శాస్త్రం చెప్తున్నది. కాబట్టి ఇది కూడా చాలా ప్రసిద్ధమైందేనండి ఆ చివరి పాదం. ప్రాప్తేర్తు షోడశే వర్షే పుత్రం, పుత్రం అంటే పుత్రం అంటే పుత్రమే కాదండి, పుత్రం పుత్రిక, ఆడపిల్లైనా మగపిల్లైనా సరే 16 ఏళ్ల వరకే దండన. 16 ఏళ్ళు దాటిన తర్వాత నా కోపం వచ్చిందని చేయి చేసుకుంటే వాళ్ళు తిరిగి మళ్ళీ చేయి చేసుకుంటారు. ఆ స్థితి మనం తెచ్చుకోకూడదు. రాజవత్ పంచవర్షాణి దశవర్షాణి దాసవత్ ప్రాప్తేషు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్. పిల్లవాడిని ఎలా చూడాలి అంటే ఒక స్నేహితుడిలాగా చూడమని మనకు పెద్దలు చెప్పారు. స్వస్తి.